మనకి మహిమ కలుగును కాక. జీవన తొలి సంధ్య అనుదిన మన్నా అను ఈ ఉదయకాలపు వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలియపరుస్తూ నా నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభునందు మాకు అత్యంత ప్రియులైనటువంటి దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని క్షేమకరంగా నడిపిస్తున్నారని నమ్ముతూ ఉన్నాం, ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి మరొక దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. మరి అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞతగా ఈరోజు మొదటి గడియ కొంతకాలం కొంత సమయము దేవునితో గడిపావా? కొంతసేపు ప్రార్థన చేసుకున్నావా? కొన్ని అధ్యాయాలను ప్రభు సన్నిధిలో చదువుకున్నావా? ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వాక్యమైన తర్వాతైనా కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకుని మీ దినచర్య ప్రారంభించాలని, మీ మీ పనుల్లో ముందుకు కొనసాగాలని దైవజనుడిగా నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ఒక మాటను మీ దృష్టికి తీసుకురావడానికి నేను ఇష్టపడుతున్నాను. ఎజ్రా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఎజ్రా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నిజముగా మేము దాసులమైతిమి, అయితే మా దేవుడిని నీవు మా దాస్యములో మమ్మను విడవక పారసీక దేశపు రాజుల ఎదుట మాకు దయ కనుపరిచి మేము తెప్పరిల్లినట్లుగా మా దేవుని మందిరమును నిలిపి దాని పాడైన స్థలములను తిరిగి బాగు చేటుకును యూదాదేశమందును యెరూషలేము పట్టణముందును మాకు ఒక ఆశ్రయము ఇచ్చుటకును కృప చూపించేదివి. ప్రియదేవుని బిడ్డలారా, ఒక మంచి మాట ఇక్కడ కనబడుతుంది. బబులోను చెరలో నుండి డెబ్బై సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చిన తన ప్రజలైన వారి గురించి మాట్లాడుతూ యెరూషలేముకు వారు చేర్చబడ్డారు. తిరిగి ఆ మందిరం కట్టే ప్రయత్నము జరుగుతూ ఉంది. అలాంటి క్రమంలో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నిజముగా మేము దాసులమైతేమే, మేము దాసులయ్యిన మాట నిజమే, అయితే మా దేవుడుమైన నీవు మా దాస్యములో మమ్మను విడవక. చూసారా, మా దాస్యములో మమ్మలను విడవని దేవుడు. అవును ప్రియ బిడ్డలారా, నీ దేవుడు ఎవరో తెలుసా? నీ దాస్యములో నిన్ను విడువని దేవుడు. దాస్యములోకి వెళ్ళడానికి కారణాలు చాలా ఉంటాయి. ఇక్కడ వారు దాస్యంలోకి వెళ్ళిపోవడానికి కారకులు పూర్వీకులు. వారు చేసిన అపరాధము, వారి అవిధేయత దాస్యంలోకి వెళ్ళిపోవడానికి కారణమైంది. కానీ ఇక్కడ మమ్మలను నీవు దాస్యములో విడిచిపెట్టలేదు, మరలా మమ్మలను తీసుకొచ్చావు, లేవనెత్తావు, బలపరిచావు. ప్రియదేవుని బిడ్డలారా, నువ్వు ఏ స్థితిలో బాధపడుతున్నావో ఆ స్థితిలో నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు.
ఏ స్థితిలో నువ్వు వేదన పడుతున్నావో, ఒకవేళ నీ యొక్క దాస్యానికి కారణం నీ పొరపాట, నీ పాపమా, లేకపోతే నీ యొక్క ఆ తీసుకున్న చెడ నిర్ణయమా, లేకపోతే అవిధేయత, కారణాలు ఏదైనా కావచ్చు. కానీ కృపగలిగిన దేవుడు నీ కారణాన్ని వెతకకుండా మళ్ళా తన కృపను చూపించాలని ఇష్టపడుతున్న దేవుడు. నీ నీ దాస్యములో ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. చాలాసార్లు పరిస్థితిని బట్టి నా దేవుడి పరిస్థితులను విడిచిపెట్టేసాడేమో, ఆయన చూస్తున్నా మాట్లాడటం లేదంటే, నేను ప్రార్థన చేస్తున్నా ఆయన దగ్గర నుంచి స్పందన రావట్లేదంటే, లేకపోతే నేను అనుకున్న కార్యం జరగట్లేదంటే, దేవుడు నేను చేసిన అపరాధమును బట్టి, లేకపోతే నా అవిధేయతని బట్టి విడిచిపెట్టేసేయడేమో అని ఆలోచన వస్తుంది. కానీ ప్రియబిడ్డలారా, నీ దాస్యములో నిన్ను ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఎందుకంటే నువ్వు మరలా రావాలి, మరలా లేవనెత్తబడాలి, నీ ద్వారా ఒక గొప్ప కార్యం జరగాలి, పడగొట్టబడినవి మరలా తిరిగి నీ ద్వారా కట్టబడాలని దేవుడి ఉద్దేశం. అదే వాక్యాన్ని మనం బాగా గమనించినట్లయితే, మమ్మను ఆయన తెప్పరిల్లినట్లుగా మా దేవుని మందిరంలో ఆయన మమ్మల్ని నిలిపాడు. చూసారా, ఆయన మళ్ళా తెప్పరిల్లినట్లుగా మా దేవుని మందిరములో మమ్మల్ని నిలిపాడు. పాడైన స్థలములు తిరిగి బాగు చేయుటకు. చూసారా, పాడైన స్థలాలు మళ్ళీ తిరిగి బాగు చేయడం కోసము యూదాదేశమందును యెరూషలేము పట్టణమందును మాకు ఒక ఆశ్రయమునిచ్చుటకు కృప చూపించితివి. చూసారా, దాస్యములో ఉన్న వారి పట్ల ఉన్నతమైన ప్రణాళిక. పడిపోయాము, ఇక నిలబడలేము అని అనుకున్న వారి పట్ల ఆయన ప్రణాళిక ఎంత గొప్పగా ఉందో చూసారా. నీ విషయంలో కూడా అంతే, పడిపోయావు అని అనుకుంటున్నావు, కానీ నీ ద్వారా ఆయన మరలా తిరిగి కట్టించడానికి ఇష్టపడుతున్నాడు. మరలా నీ ద్వారా ఆయన ఒక గొప్ప కార్యాన్ని తలపెట్టడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నీకు ఆ విషయం తెలీదు, నువ్వు అనుకుంటున్నావు ఇదే శాశ్వతమేమో. నో నో నో, ఇదే శాశ్వతము, ఇదే ఎండ్ అనుకోవద్దు. ఇంకా నీ జీవితంలో ఆయన చెయ్యాలనుకున్నది మిగిలి ఉంది, ఇంకా ఆయన ప్రణాళిక ఉంది. ఎక్కడైతే పడగొట్టబడ్డాదో నీ ద్వారా మనం తిరిగి కట్టడానికి ఆయన కృప చూపించాలనుకుంటున్నాడు. రాజులకి నీ మీద ఆయన దయ చూపించాలనుకుంటూ ఉన్నాడు, కనికరం పుట్టించాలనుకుంటూ ఉన్నాడు, నేను మళ్ళా తెప్పరిల్ల చేయాలనుకుంటూ ఉన్నాడు. నువ్వు దాస్యములోనే ఉండాలని ఇష్టపడే దేవుడు కాదండి. నీ వేదనలోనూ, నీ బాధలోనూ, నీ కన్నీళ్ళలోనూ, ఇలాగ ఎల్లకాలం శ్రమల్లోనే ఉండాలనుకుని సంతోషించి విడిచిపెట్టే దేవుడు కాదు నీవు నేను ఆరాధన చేస్తున్న దేవుడు. లేవాలి, మరలా ఆయన పని ద్వారా జరగాలి, మరలా ఆయన ప్రణాళిక నీ ద్వారా నెరవేరాలి అని గొప్ప ప్రణాళిక నీ పట్ల కలిగి ఉన్నాడు. ప్రార్థన చేద్దాం మరి. ఆ ప్రణాళిక నీ జీవితంలో నెరవేరేటట్లుగా ఓపికతో మళ్ళా నా దేవుడు నన్ను విడిచిపెట్టడు, నన్ను లేవనెత్తుతాడు అని నమ్మినట్లయితే ప్రార్థనలు ఏకీభవించు. పరిశుద్ధమైన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ప్రేమించి మరో ధనమిచ్చాం ఈ దినమును బట్టి, సమయాన్ని బట్టి వందనాలు. ఉదయకాలము ప్రభా మీరు ఈ మాట చేత మమ్మల్ని అయా సంధించినందుకు వందనాలు. పడు పరిస్థితులు ఎవరైతే ఉన్నారో, చెరలోకి వెళ్ళిపోయాము, బానిసలోకి వెళ్ళిపోయాము, ఈ వేదన, ఈ దుఃఖముకి ఎంతకాలము ఈ శ్రమలు అని అనుకుంటున్న వారి జీవితంలో మీరు మాట్లాడుతున్నారయ్యా. నువ్వు మమ్మల్ని చెరలోనో శ్రమలోనో విడిచిపెట్టే దేవుడు కాదు అని వాక్యం చెప్తుంది నాయన. అవును ప్రభా, మరలా లేవనెత్తడానికి ఇష్టపడుతున్నాం. మా ద్వారా ప్రభా ఒక కార్యం అయ్యా చేయడానికి ఇష్టపడుతున్నాం. మమ్మల్ని మరలా నువ్వు పాత్రలుగా వాడుకోవడానికి ఇష్టపడుతున్నావు ప్రభా. పడిపోయామనుకుంటున్న మా యెడల గొప్ప ప్రణాళిక ఉంది అని మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి కృంగు పరిస్థితిలో ఉన్నవారు ఈ మాటల చేత బలపరచబడి నువ్వు కార్యము చేయబోతుండగా కార్యం కొరకు ఎదురు చూడడానికి సహాయం చేయమని, ఈరోజు వారి దినచర్య అంతా తోడు నడిపించమని, గర్భిణీ స్త్రీలు జ్ఞాపకం చేసుకుని సుఖప్రదమైన కానుక దయచేయండి. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న వారిని జ్ఞాపకం చేసుకుని గర్భఫలం తెరవండి. బలహీనతగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని బాగు చేయండి. హాస్పిటల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని బాగు చేయండి, మీరు ముట్టండి. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, లేవనెత్తండి. కుటుంబాల సమాధానం లేని వారిని జ్ఞాపకం చేసుకొని, వృత్తులు వారి యొక్క వ్యాపారాలు సరైన సరైన రీతిలో వృద్ధి చెందకపోతుంటే వారిని దీవించండి నాయన. కోర్టు కేసులు ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిలోనూ న్యాయమును చేయండి నాయన. అన్ని విధాల బిడ్డలు మీరు బలపరిచి వాడుకుని నిలబెట్టుకోమని, మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.